Madipa Madipa.
పేట్ టౌన్ పోలీస్ స్టేషన్‌లో ఆహ్, రావడం జరిగింది. ఆహ్, బేసికల్లీ మన దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమున్నాయి ఎలక్షన్ సందర్భంగా, దానికి నేను ఇప్పుడు సర్కిల్ వైస్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను. So Chilakaluripet town and rural సర్కిల్స్‌లో ఏమేం కేసెస్ జరిగినాయి, దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు. అండ్ ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అక్యూజ్డ్‌కి రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయాలి. ఆహ్, బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది అది రివ్యూ చేయడం జరిగింది. దాంతో పాటు డిఫరెంట్ విలేజెస్‌లో ఏమేం సెన్సిటివిటీ ఉన్నాయి, అది ఫ్యూచర్ ఇష్యూస్ లేకుండా మనం ఎట్లా చేయాలి, అది కూడా ఆఫీసర్స్‌తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రొటీన్ పోలీసింగ్ మళ్ళీ మనం స్టార్ట్ చేసాము. ఆహ్, ఇప్పుడు వరకు ఎలక్షన్ హడావిడిలో ఉన్నాము కాబట్టి ఆహ్, రొటీన్ వర్క్ కొంచెం నెగ్లెక్ట్ అయింది. బట్ ఇప్పుడు we are starting again full functioning of police ఎట్లా ఐడియల్లీ ఉండాలి అది. సో, ఈరోజు ఇక్కడ వచ్చి ఒక విజిట్‌లో స్టేషన్ సిబ్బందితో ఇంటరాక్షన్, సిబ్బందితో ఇంటరాక్ట్ చేయడం, మహిళా పోలీస్‌తో ఇంటరాక్ట్ చేయడం, ఆల్ ఆఫీసర్స్‌తో ఇంటరాక్ట్ చేయడం, డిఫరెంట్ ఇష్యూస్ ఏమున్నాయి పోలీసింగ్ సందర్భంగా అవి అన్నీ ఈరోజు నేను ఆహ్, రివ్యూ చేశాను. Thank you.
Madam, accidents ఎక్కువ అవుతున్నాయి. జాతీయ రహదారి ఉంటాం. ట్రాఫిక్ పోలీసు చిలకలూరిపేటలో అరగంట పడుతుందండి ఆ సెంటర్ నుంచి ఈ సెంటర్ రావడానికి.
ఆహా!
బాగా పెరిగిపోయారు పాపులేషను. ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది. అడ్డరోడ్డు దగ్గర, ఇక్కడ కళామంది సెంటర్లో, చౌత్రా సెంటర్లో కనీసం వన్ అవర్ పడుతుందండి చుట్టూ రావాలంటే.
హుహు.
ఒక రెండు కిలోమీటర్లు తిరిగి.
ఓకే. ఆహాహా!
ట్రాఫిక్ ఏమన్నా చర్యలు తీసుకుంటారు?
సో, that ఆల్సో అవి ఇప్పుడు వరకు నేను అది ఆహ్, రివ్యూ చేయలేదు. బట్ అది కూడా చేస్తాను. ఆహ్, బట్ ఏదో ఒక బైపాస్ కూడా జరుగుతుంది కదా!
అవును.
సో, అది కూడా I think కొంత టైంలో ఫంక్షన్ అవు టూ ఇయర్స్ పడుతుంది.
అది టూ ఇయర్స్ పట్టొచ్చండి.
Okay. So, I will take up ఒకసారి స్పెసిఫిక్‌గా.
అంటే మెన్ అన్నా పెంచి ప్రికాషన్స్ తీసుకుంటే after completed police.
హుహుహు. Definitely. Definitely. So, traffic at because ఇది నేషనల్ హైవే కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్. విజయవాడ నుంచి చెన్నై దారి ఇది. సో, ఆహ్, డెఫినెట్‌లీ ఇక్కడ స్మూత్ ట్రాఫిక్ ఎన్‌ష్యూర్ చేయడం కూడా మన బాధ్యత ఉంది. మా బాధ్యత ఉంది. సో, ఆహ్, కొన్ని డేస్‌లో ఆహ్, that also will take up and sort out the issues.
కొంచెం కంపెనీస్ ఉన్న ప్రాంతం కూడా నాదెండ్ల, ఎడ్లపాడు జాతీయ రహదారిపై అక్కడ కూడా కొంచెం గంజాయి అమ్మటం, కొంచెం కొంతమంది తాగటం కూడా అప్పుడప్పుడు జరుగుతుందండి.
హ్మ్. ఓకే.
దాని మీద.
ఆహాహా! ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం ఆహ్, స్పెషల్ డ్రైవ్ పెట్టడం స్టార్ట్ చేస్తు చేస్తున్నాము. ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో అది లాస్ట్ త్రీ ఇయర్స్‌లో ఏమేం కేస్ రిజిస్టర్ అయినాయి, అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను. అది కూడా నేను ఆహ్, ఆల్ పోలీస్ స్టేషన్స్‌లో కొ కమింగ్ డేస్‌లో రివ్యూ చేస్తాను. సో, ప్రీవియస్‌లీ ఎవరు అమ్మారు, అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్లస్ ఎన్‌హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి, ఏదో ఇది ఎవరు ఇది మిస్‌యూజ్ చేయడానికి మన వాడుతున్నారా, ఒక దారిగా వాడ్ వాట్లాడుతు వాడుతున్నారా, అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము. But definitely ganja, N D P S, that is not tolerated at all. So ఇట్లాంటి వాళ్ళు మీద, ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ are PD act అది కూడా ఆ, పెట్టడం జరుగుతుంది. బట్ ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్లో I will be reviewing and will take action on this one.
కొత్తగా రౌడీ షీట్లు.
So rowdy sheets మనం ఆ, ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో more than four hundred rowdy sheets open చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్, పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, అది ఆ, అది not acceptable కాబట్టి ఓ సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసెస్లో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఇంకా నేను ఇది కూడా రివ్యూ ఒక తీసుకుంటున్నాను that next పాత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి, దానిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు but maybe because of some issues open అవ్వలేదు, అట్లాంటివి కూడా రివ్యూ చేసి అవి కూడా మనం ఓపెన్ చేస్తాము. అండ్ ఈ కమింగ్ ఇయర్ ఎండ్లో if there are some people who are చాలా పాత టైం క్రిమినల్స్ ఉన్నారు, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, అట్లాంటివి కూడా క్లోజ్ చేయడానికి కూడా ఆ, మొత్తం రివ్యూ చేసి కంప్లీట్ చేస్తాము.
Okay.
Any others issue?